హలో అండి, PROPERTYSHOW AP real estate YouTube channel కి స్వాగతం. నా పేరు మురళి. ఈరోజు మీ ముందుకైతే Floor కి ఒక్క ఫ్లాట్ తో ఉన్న 3 BHK తీసుకొచ్చానండి. And area prime area, location వచ్చేసి విజయవాడ అండి. విజయవాడలోనే ప్రైమ్ ఏరియాస్ లో ఇది కూడా ఒకటి. అండ్ విజయవాడలో బందర్ రోడ్ కి అతి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. సినీపోలిస్ థియేటర్ కి అతి దగ్గరలో ఉంటుంది. కేవలం బందర్ రోడ్ నుంచి 400 నుంచి 500 మీటర్ల లోపే డిస్టెన్స్ ఉంటుందండి. ఒక మంచి ప్రైమ్ ఏరియాలో east facing building and east facing flat అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మిస్ చేసుకోకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గానే చెప్తున్నారండి. సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్స్ లో మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. రెండు ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. Building east facing and flat east facing తో చాలా తక్కువే వస్తున్నాయి ఫ్లాట్స్ అయితే. అండ్ వెంటిలేషన్ పర్ఫెక్ట్ గా ఉంటుందండి. Floor కి ఒక్క ఫ్లాట్ ఉంటుంది, ఇండిపెండెంట్ గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, ఇది డైనింగ్ స్పేస్ అండి. 6 సీటర్ డైనింగ్ వేసినా గానీ ఇంకా స్పేషియస్ గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా పెద్ద డైనింగ్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ పూజ కూడా సపరేట్ గా రూమ్ ఇచ్చారు. చూస్తున్నారు, ఈ విధంగా పూజ రూమ్ కూడా సపరేట్ గా వచ్చిందండి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తో ఒక మంచి ప్రైమ్ ఏరియాలో 3 BHK కోసం చూస్తున్నారు. ఎవరైతే 3 BHK కోసం విజయవాడలో చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అండి. అండ్ పూజ రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అండి. అండ్ కిచెన్ కూడా స్పేషియస్ గానే ఉంది. అండ్ కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే 90 to 95% bank loan వచ్చే ప్రాపర్టీ అండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి కేవలం 80 లక్షలు చెప్తున్నారండి, వుడ్ వర్క్ తో కలిపి. వుడ్ వర్క్ లేకుండా కావాలన్నా సేల్ చేస్తారు. మీరు వుడ్ వర్క్ చేయించుకుంటామన్నా సరే వుడ్ వర్క్ లేకుండా అయినా సేల్ చేస్తారండి. వుడ్ వర్క్ తో అయితే 80 lakhs coat చేస్తున్నారు బిల్డర్. అండ్ విజయవాడలోనే మంచి బిల్డర్స్ లో ఒకరు. అండ్ వాష్ ఏరియా కూడా చాలా big size wash area provide చేస్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, చాలా బిగ్ సైజ్ వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ క్రోకరీ పెట్టుకోవడానికి క్రోకరీ యూనిట్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు డైనింగ్ దగ్గర. అండ్ మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్ గా ఉంది, చూస్తున్నారు. And 2x4 vitrified tiles, ISI marked vitrified tiles అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్ గా ఉంది. Ceiling lights, wood work అంతా కూడా కంప్లీట్ చేసి ఇస్తారండి. అండ్ ఆల్మోస్ట్ చిన్న చిన్న వర్క్స్ మాత్రమే ఉన్నాయి. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది వర్క్ అంతా కూడా. ఎవరైతే ఫ్లాట్ చూసిన తర్వాత నచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకునే లోపే వర్క్ కూడా మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారండి. అండ్ కార్ పార్కింగ్ తో ఈ ఫ్లాట్ వచ్చేసి ఆల్మోస్ట్ 1800 SFT car parking తో ఉంటుంది ఈ ఫ్లాట్. 1800 SFT ఉంటుందండి కార్ పార్కింగ్ తో. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి 1400 SFT plinth ఏరియాతో ఉంటుంది. అండ్ Floor కి ఒక ఫ్లాటే. అండ్ పార్కింగ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంటుందండి.
అండ్ కిందంతా కూడా పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ సిఆర్డిఏ నార్మ్స్ ప్రకారం కన్స్ట్రక్ట్ చేసిన, సిఆర్డిఏ పర్మిషన్ తో కన్స్ట్రక్ట్ చేస్తున్న బిల్డింగ్ అండి ఇదైతే. అండ్ సరౌండింగ్స్ అంతా పూర్తి నివాస స్థలాల మధ్యలోనే ఉంటుందండి ఈ బిల్డింగ్ కూడా. అండ్ ప్రైమ్ ఏరియాస్ లో ఇది కూడా ఒకటండి, అశోక్ నగర్ ఏరియాలో వస్తుంది. And municipal water tap connection కూడా ఉంటుంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వస్తుందండి. మున్సిపల్ వాటర్ కూడా వస్తాయి. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా రోడ్డు ఉందండి, సిమెంట్ రోడ్ ఉంది. అండ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉందండి. అండ్ ఏరియా అయితే అంత బాగుంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, మున్సిపల్ వాటర్ ట్యాప్ కనెక్షన్ ఉంటుంది. బందర్ రోడ్ నుంచి నడిచి వెళ్ళేంత దగ్గరలో ఉంటుంది. అండ్ పూర్తి నివాస స్థలాల మధ్యలో ఈ బడ్జెట్ లో ఫ్లాట్స్ అయితే దొరకట్లేదండి. కేవలం 80 లక్షలు మాత్రమే చెప్తున్నారు. అండ్ 46 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి. 46 square yards undivided share ఇస్తున్నారు. అండ్ ఈస్ట్ ఫేసింగ్ తో ఉంటుంది ఫ్లాట్ అయితే. వెంటిలేషన్ పర్ఫెక్ట్ గా ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అదే విధంగా మీకు మరిన్ని వివరాలు కావాలంటే కాల్ చేసి తెలుసుకోవచ్చు. అండ్ PROPERTYSHOW AP ఛానల్లో వీడియో చూసి వచ్చామంటే ఇంకా ప్రైస్ లో కూడా నెగోషియేషన్ ఉంటుందండి. ప్రైస్ కూడా ఇంకా తగ్గించి అయితే ఇస్తారు ఫ్రెండ్స్.